డిస్ట్రిక్ట్ ఎక్స్ సర్వీస్ man federation Srikakulam ఆధ్వర్యంలో మాజీ సైనికుల కుటుంబాల వనభోజన మహోత్సవం బైపాస్ జంక్షన్ దగ్గర ఘనంగా జరుపుకున్నట్లు జిల్లా మాజీ సైనికుల అధ్యక్షులు పూర్ణ చంద్ర రావు కటకం మీడియాకి తెలియజేశారు. మాజీ సైనికుల మెగా ఫ్యామిలీ పిక్నిక్ లో పిల్లలు, పెద్దలు సంతోషంగా పాల్గొన్నారు అని మీడియాకు వివరించారు. ఈ పిక్నిక్ ముఖ్య ఉద్దేశం మాజీ సైనికులకు, వీరనారీ మనులకు ఒకరికి ఒకరి తోడు ఉన్నామనే నమ్మకం ఇవ్వటం అని పిక్నిక్ ద్వారా ప్రభుత్వం యొక్క ఒక థీమ్ ప్లాస్టిక్ ను నిర్మూలించండి, పర్యావరణాన్ని కాపాడండి అని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో పిక్నిక్ వచ్చిన ప్రతి ఫ్యామిలీకి ఒక జ్యూట్ బ్యాగ్ ని ఇచ్చినట్లు, ఈ విధంగా తమ వంతు సామాజిక బాధ్యతను నిర్వహించినట్లు జిల్లా అధ్యక్షులు పూర్ణ చంద్ర రావు కటకం మీడియాకు తెలియజేశారు. పిల్లల డాన్సులతో, పెద్దల ఆటలతో, మరికొందరు ఔత్సాహికుల పాటలతో, తంబుల గేమ్లతో ప్రాంగణం సంతోషంతో మారుమోగిందని అధ్యక్షులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.